అంటే ఇప్పుడు నేనుంది మారు మనసు కాదా? కాదనే వాక్యం చెబుతుంది. నీ నిజమైన మార్పు ఈ రోజు నువ్వు ఏర్పరచుకో. నిజంగా నువ్వు మారు, నిజంగా ఆత్మీయుడు అవు, నిజంగా ఆత్మీయురాలు అవు, నిజంగా ప్రార్థన పరుడు వై, నిజంగా ప్రార్థన పరురాలు వై, నీ దేవుని సన్నిధిలో మోకాల అనుభవంలోకి వచ్చి కనుక ఆయన వేడుకుంటే క్షణం పట్టదు దేవుడిని నిన్ను ఆశీర్వదించడానికి. ఒక సెకండ్ చాలు ఆయనకి, అర సెకండ్ చాలని చెప్తాను. అలా చేతులెత్తి దీవించడం ఇంత నా దేవునికి ఎంత పని అండి చెప్పాలమ్మా, ఎంత పని, ఎంత పని. అలా చేతులెత్తడానికి ఆయన ఇప్పుడు దాకా మూసేశాడు సైతాన్ గాడి ద్వారాలు, ఆశీర్వాదాన్ని ద్వారాలు మూసేశాడు, సంతోషాలనే ద్వారాలు మూసేశాడు, ఆరోగ్యాలనే నువ్వు పొందుకోనివ్వని ద్వారాలు మూసేశాడు, ఉల్లాసంగా సంతోషంగా క్షేమముగా బ్రతకనివ్వని ఆ ద్వారాలన్నీ మూయబడ్డాయి. ఇప్పుడే నా దేవుడు నువ్వు గనక ఒక నిర్ణయం తీసుకునే బిడ్డగా ఈరోజు మార్పు చెందితే ఇప్పుడు చెప్పు, నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నానయ్యా, నువ్వు చెప్పిందల్లా నా జీవితంలో ఉంది, మార్పు లేదు, ప్రతిష్టత లేదు, వైరాగ్య బ్రతుకు లేదు, ఏం విడిచిపెట్టలేదు, పాత రోత జీవితంతోనే బ్రతుకుతున్నాను. ఈరోజు అన్ని విడిచిపెడతాను ప్రభువా, అన్ని విడిచిపెడతాను. నేను ఒక నిర్ణయం తీసుకుంటే గనక నా దేవుడు నమ్మకస్తుడు, నమ్మదగినవాడు. ఆయన్ని బాగా నమ్మచ్చు, మనం నమ్మచ్చు. నమ్మచ్చు అంటారా చెప్పండి? నా దేవుడు నమ్మచ్చు అంటారా? బలంగా నమ్మచ్చు. మనుషులు నమ్మి నమ్మి ఒమ్మయ్యావు, మనుషులు నమ్మి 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 ఎవరో వస్తారు ఏదో చేస్తారని నమ్మి నమ్మి పరుగులు తీసి ఒమ్మయ్యావు. ఈరోజు నువ్వు దేవుణ్ణి బలంగా నమ్మితే గనక నా యేసయ్యను నమ్మిన ఎడల ఉన్నత బహుమానమే నీకు నిశ్చయమే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి, మరల పాడాలి, నమ్మి నమ్మి ఓ నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంత కాలము నీవు సాగిపోదు, నీవు సాగిపోదు, నీవు సాగిపో. హల్లెలూయా. ఇంకెంతకాలం అంటే ఇంకెంతకాలం నమ్ము. మనుషులను ఆశ్రయించుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడు ఆయన. నా దేవుడు అన్నాడు, నన్ను ఆశ్రయించండి అయ్యా, నా దగ్గర రండి, విచారం చేయండి, మోకాలేయండి, ఉపవాసం చాటించుకోండి, మారు మనసు కలిగి రండి.